సుడిగాలి సుధీర్ని పెళ్లి చేసుకుంటా అంటూ ఏడుస్తూ ఉన్నారట రష్మి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. సో రష్మి సుధీర్ గురించి ఏడుస్తుందంటే కొత్తగా చెప్పాల్సిన అవసరం ఏమీ లేదు. అంటే ప్రతి ప్రోగ్రాంలో కూడా మరి సుధీర్ రష్మి విషయంలో చాలా చాలా కన్నీరు పెట్టుకుంటా, నన్ను ఎప్పుడు యాక్సెప్ట్ చేస్తుంది, ఎప్పుడు నాతో మరి ఇష్టంగా మాట్లాడుతుంది, ఎప్పుడు చూసినా ఫన్నీగా కామెంట్స్ చేస్తూ నన్ను దూరం పెడుతూ ఉండు రష్మి అంటూ కూడా ఎన్నో ప్రోగ్రామ్స్లలో సుధీర్ అయితే చాలా చాలా బాధపడిపోయిన విషయాలు మనందరికీ తెలిసిందే. ప్రతి ప్రోగ్రాంలో వీరిద్దరు ఉంటారు, కానీ ఏ కాంబినేషన్ పరంగా చూసినా వీళ్ళిద్దరూ సూపర్గా కనబడతారు. అయినా కూడా రష్మి సుధీర్ని చాలా అవాయిడ్ చేసినట్లుగానే కనబడుతుంది. కానీ నిజ జీవితానికి వస్తే మాత్రం అంత ఆపోజిట్ ఉంటుందనే చెప్పాలి. ప్రోగ్రాంలో మాత్రమే రష్మి అలా ఉంటుంది, కానీ సుధీర్ అంటే తనకి చాలా చాలా ఇష్టం అంటూ కూడా చుట్టూ ఉన్న స్టార్స్ అందరూ కూడా మాట్లాడుకొస్తూ ఉన్నారు. సుధీర్ లేకపోతే నా జీవితమే లేదు అంటూ ఎన్నో సందర్భాలలో కూడా మాట్లాడుకొచ్చారట రష్మి. అయితే ఈ నేపథ్యంలో మరి ఇంట్లో వేరే మ్యాచెస్ చూస్తున్న నేపథ్యంలో రష్మి చాలా బాధపడుతూ సుధీర్ని నేను ఖచ్చితంగా పెళ్లి చేసుకుంటాను, తను వదిలి నేను ఉండలేను అంటూ కూడా బోరున ఏడ్చేసిందట రష్మి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.